హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా హెయిర్కి సంబంధించింది. వైట్ హెయిర్ని న్యాచురల్ వేలో బ్లాక్గా ఎలా చేసుకోవాలనేది నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇవి దీనివల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయో మీకు చెప్తాను. దీనివల్ల హెయిర్ ఫాల్ కూడా మనకి చాలా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా హెయిర్ అనేది మంచిగా థిక్గా లాంగ్గా తయారవుతుంది. ప్లస్ మన వైట్ హెయిర్ అనేది ఇప్పుడిప్పుడు వస్తున్న వైట్ హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్గా అయిపోవడం మాత్రము గ్యారంటీ అనమాట. ఇది ఏజ్ గ్రూప్ అండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు. హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్గా షైనీగా లాంగ్గా మనకి జుట్టు అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ రెమెడీ ఏందో ఒకసారి చూద్దాము. ఇదేమో మెంతులండి, ఈ ఫెనిగ్రిక్ సీడ్స్ అంటారు కదా, అవి తీసుకోవాలి. ఒకసారి వాష్ చేసేసి ఒక 2 స్పూన్స్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాన్ని మనము నైట్ అంతా నానబెట్టేసేయాలన్నమాట. ఓవర్ నైట్ నానబెట్టాలి. నెక్స్ట్ మనకు తీసుకోబోయే ఇంగ్రీడియంట్ ఏంటంటే ఉసిరికాయ. ఇది ఇప్పుడు మనకి ఉసిరికాయ సీజను ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఉసిరికాయ అనేది మనము ముందుగా తెచ్చేసేసుకొని అవి ముక్కలు ముక్కలుగా కానీ లేకపోతే ఇట్లా తురిమేసైనా కూడా ఎండబెట్టుకొని పౌడర్గా కూడా తయారు చేసుకోవచ్చు అండి. మనం న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకోవడానికి కూడా ఈ సీజన్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నవంబర్ అండ్ డిసెంబర్ మనకి చాలా బాగా ఈ న్యాచురల్ ఈ ఉసిరికాయలు అనేవి దొరుకుతాయి కదా, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రెమెడీలో ఏంటంటే ఉసిరికాయలు ఒక 4 అలా తీసుకున్నాను. తీసుకొని వాటిని బాగా అవి కూడా కడిగేసేసి తురిమేసేసుకోవాలన్నమాట. ఇది ఓవర్ నైట్ నానబెట్టిన మెంతులు అనమాట. ఇవి బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ మెంతుల్లోకి, నానబెట్టిన మెంతుల్లోకి ఈ ఉసిరికాయ తురుము ఉంది కదా, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు గ్యాస్ మీద ఇది బాగా, ఇప్పుడు నేను దీన్ని రాత్రంతా నానబెట్టిన తర్వాత నీళ్ళు అనేది కొంచెం ఈ ఉసిరికాయ ఇది వేసిన తర్వాత కొంచెం తగ్గిందనమాట. ఇంకొక హాఫ్ గ్లాస్ అనేది యాడ్ చేశాను అనమాట. ఇది బాగా ఒక 10 to 15 minutes బాగా మరగాలన్నమాట. అంటే దీంట్లో ఉసిరికాయలో ఉండే సారము ప్లస్ మెంతుల్లో ఉండే సారము మొత్తం మనకి ఆ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చల్లారించుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత దీన్ని మనము ఒక కప్పులోకి మనము వడకట్టేసేసుకొని ఈ వాటర్ని ఇప్పుడు ఎలా యూస్ చేయాలా, దీనివల్ల మనకి హెయిర్కి ఏ విధంగా యూజ్ ఉంటుందో చూద్దాము. ఈ విధంగా మనం మొత్తము ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఈ పల్ప్ అనేది అవసరం లేదు, పక్కన పెట్టేద్దాము. ఇది మనకి దీంట్లో నుంచి వచ్చిన ఆ సారం అనమాట. మొత్తం మనకి ఉసిరికాయ ప్లస్ ఈ మెంతుల్లో ఉండేది. ఇది మనకి వైట్ హెయిర్కి యూజ్ అవుతుందండి. అదేవిధంగా మనకి జుట్టు హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా యూజ్ అవుతుంది. దీంట్లో ఒక ఒరిజినల్ కోకోనట్ అనమాట, కోల్డ్ ప్రెస్డ్ అనమాట. ఆ కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ తీసుకోవాలన్నమాట. తీసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడే మనము ఏం చేయాలంటే, మనం క్లీన్ హెయిర్ ఉంటుంది కదా, ఇప్పుడు కాటన్ సహాయంతో మనం హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూద్దాము. ఈ క్లీన్ హెయిర్ అనమాట, అంటే తలకు పోసిన తల మీద మనము స్కాల్ప్ నుంచి మొత్తము హెయిర్కి అంతా అప్లై చేసేసుకోవాలన్నమాట. అంటే మనకి ముఖ్యంగా స్కాల్ప్కి తగలాలన్నమాట. ఈ జ్యూస్ అనేది మొత్తము మనకి స్కాల్ప్కి తగలాలన్నమాట.